హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అయితే ఈరోజు నేను Egg drop curry చేస్తున్నాను. ఇక్కడ మీకు అదే Recipe చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే దానికోసం నేను ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడే దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఆనియన్ని ఫ్రై చేసుకుంటున్నాను. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అది ఆనియన్ కలర్ చేంజ్ అవుతుంది కదా, సో అలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఎగ్స్ బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అందుకని మనకి Quick గా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. అందుకని ఎక్కువ టైం లేనప్పుడు Quick గా ఏదన్నా కావాలన్నప్పుడు నేను ఈ Recipe చేస్తుంటాను ఎక్కువ. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే టొమాటో పీసెస్ వేస్తున్నాను. టొమాటో పీసెస్ వేసుకొని అవి కూడా కాసేపు మగ్గనిస్తున్నాను. తర్వాత ఆల్రెడీ ఇందాక ఉప్పు పసుపు వేసున్నాను కాబట్టి అవేం వేయట్లేదు, మళ్ళీ కొంచెం కారం వేస్తున్నాను. వేసి ఇవన్నీ బాగా కుక్ అవనిస్తున్నాను. అవి కుక్ అయ్యేటప్పుడే మనం కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసి కొద్దిగా కుక్ అవనిస్తున్నాను. దీంట్లోకి ఇంకా మసాలాలు ఏం అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్స్ అవి. నేనైతే ఏమీ వేయకుండా సింపుల్గా చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఇవన్నీ కాసేపు మగ్గనిచ్చుకోవాలి. తర్వాత ఇది మగ్గిన తర్వాత మనం దీంట్లో ఎగ్స్ వేస్తాము. ఆ ఎగ్స్ ఏంటంటే డైరెక్ట్గా పగలగొట్టి ఇలా వేసేస్తాము ఎగ్స్. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత వాటిని ఏం కల కలబెట్టొద్దు, ఇంకా అలానే మూత పెట్టేసి కాసేపు వదిలేసేయండి. కాసేపు వదిలేసిన తర్వాత పైనంతా వైట్ కలర్గా వచ్చేస్తుంది, ఎగ్స్ ఇలా వచ్చేస్తాయి. ఇలా Egg ఉడికిన తర్వాత స్లోగా వాటిల్ని ఇంకొక సైడ్కి తిప్పుకోండి, తిరగదిప్పి వేసుకోండి. ఇలా తిరగదిప్పి వేసుకొని ఇంకొక వైపు కూడా బాగా కుక్ అవ్వనివ్వండి, కాసేపు కుక్ అవ్వనివ్వండి. అలా రెండు వైపులా ఎగ్స్ బాగా కుక్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి, ఆనియన్, టమాటో, ఈ ఎగ్స్ అన్నీ. అలా మిక్స్ చేసుకుంటే మీకు ఇంకా Egg drop curry ready అయిపోతుంది. ఫైనల్గా నా Egg drop curry అయితే చూడ్డానికి ఇలా ఉంటుంది. ఇంకా హ్యాపీగా ప్లేట్లో వేడివేడి అన్నం పెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తినేయడమే. టేస్ట్ కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. నిన్న మధ్యాహ్నం lunch కి నేను ఈ కర్రీ చేశాను, అప్పుడు తీసిన క్లిప్స్ ఇవి. ఇప్పుడు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా ఇంట్లో ఈ కర్రీ అందరూ ఇష్టంగా తింటారు. ఎగ్స్ బాయిల్ చేసి ఇలా టమాటో ఆనియన్ కర్రీలో వేసేదానికంటే కూడా ఇలా డ్రాప్ చేస్తే బాగా ఇష్టంగా తింటారు. ఇదేంటంటే కొంతమందికి బాయిల్డ్ ఎగ్స్ ఇష్టం ఉండదు కదా, కానీ ఆమ్లెట్స్ అయితే బాగా ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ కర్రీ బాగా నచ్చుతుంది.
సో బాయిల్డ్ ఎగ్స్ లాగా కాకుండా ఇలా డ్రా Egg డ్రాప్ చేసి కర్రీ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఇది స్నాక్కి నేను Bread Avocado చేశాను. ఈ Recipe మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత నేను ఈరోజు ఏం చేశానంటే, ఇది మా పాప Maggie అడిగితే తన కోసం అనేసి కొంచెం Maggie చేస్తున్నాను. అది one or two clips add చేశాను అంతే. నేను దీంట్లో ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ వాటర్ వేసేసి ఆ వాటర్లో వాళ్ళు ఇచ్చే Maggie పౌడర్ వేసేసి తర్వాత ఈ Maggie వేసేసి మిక్స్ చేసేసాను అంతే. చాలా సింపుల్గా చేసేసాను. ఎప్పుడైనా పాప సడన్గా అడిగినప్పుడు నేను ఇలా క్విక్గా ఇలా చేస్తాను. టైం ఉంది అనుకుంటే వెజిటేబుల్స్ అవన్నీ వేసి కూడా చేస్తాను. నేను Dosa పిండి వేద్దామని ద నానబెట్టాను ఇవన్నీ. Dosa పిండి కోసం నేను ఒక గ్లాస్ మినప్పప్పు, త్రీ గ్లాసెస్ బియ్యము అండ్ కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు వేసుకొని ఇలా ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటాను. తర్వాత నేను Dosa పిండి ఎప్పుడూ మిక్సీలోనే వేస్తాను. నా దగ్గర గ్రైండర్ లేదు, అందుకని ఎప్పుడు మిక్సీలోనే వేస్తాను. నాకు ఇలానే అలవాటు అయిపోయింది. తర్వాత మనం నానబెట్టుకున్నవన్నీ బాగా వాష్ చేసుకొని తర్వాత ఇలా మిక్సీ వేసుకోవడమే. కావలసినంత వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ మిక్సీ వేసుకొని పక్కన ఒక గిన్నెలో ఆ పిండి వేసేసుకోవడమే. నేను దీంట్లో ఇప్పుడే సాల్ట్ ఏం యాడ్ చెయ్యను. Dosa వేసుకునేటప్పుడు అప్పుడు యాడ్ చేసుకుంటాను సాల్ట్. అయితే లాస్ట్ ఈ Dosa పిండికి అన్నీ మిక్సీ వేసిన తర్వాత లాస్ట్ వాయి ఉంటుంది కదా, దాంట్లో నేను కొన్ని అటుకులు బొరుగులు వేసి మిక్సీ చే వాటర్ వేసి మిక్సీ చేస్తాను లాస్ట్ వాయ్ లాస్ట్ వాయ. ఇంతకుముందు ఏంటంటే ఉడికించిన అన్నం వేసేదాన్ని కానీ కానీ మనకి Dosa పిండి స్టోర్ ఉంటుంది కదా, సో ఉడికించిన అన్నం అలా పిండి చేసి స్టోర్ చేయడం అది ఎంతవరకు హైజీన్గా ఉంటుంది అని తెలీదు. ఇదైతే మనం అటుకులు బొరుగులే వేస్తున్నాం కదా, సో నాకైతే ఇది కొంచెం బెటర్ అనిపించింది, అందుకని ఈ మధ్య ఇలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ Dosa పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని నేను ఓవెన్లో పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేసి ఓవెన్ లైట్ ఆన్ చేసి పెట్టేస్తాను. ఇక్కడ ఆ Dosa పిండి పొంగినప్పుడు కింద పడిపోతుందేమో అని చెప్పి కింద సేఫ్టీ కోసం ఒక పేపర్ వేసి ఇలా పెడతాను. అదే ఒక ఎయిట్ అవర్స్కి అలా చూసామంటే బాగా పొంగి Dosa పిండి బాగా రెడీ అయిపోయి ఉంటుంది. అంటే చలి ప్రాంతాల్లో ఏంటంటే బయట వదిలేస్తే Dosa పిండి బాగా పొంగదు, అందుకని ఇలా ఓవెన్లో పెట్టి లైట్ వేసి పెడతాము, బాగా పొంగుతుంది. తర్వాత అయితే ఇంకా నాకు కావాల్సినంత Dosa పిండి కొంచెం పక్కన ఒక దాంట్లో ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో కావాల్సినంత ఉప్పు వేసుకొని కొద్ది కావాల్సినంత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని దోశలు వేసేసుకుంటాను. మిగతాది మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలానే కొద్దిగా సాల్ట్ మిక్స్ చేసుకొని దోశలు వేసేసుకుంటాను. నేను సోడా ఉప్పు వే ఏం వెయ్యను దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ. ఇలా ఓన్లీ సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా దోశలు వేసేసుకుంటాను. నేనైతే Dosa పిండి ఇలాగే చేస్తాను, నాకు ఇలా అలవాటు అయిపోయింది.
మినప్పప్పు బియ్యం వన్ is to three రేషియోలో వేస్తాను నేను. తర్వాత ఫ్రెష్ Dosa పిండితో Plain దోశలు, Egg దోశలు అన్నీ వేసుకొని మేమైతే తినేసాము, Dinner చేసేసాము. ఇక్కడ Egg Dosa వేస్తున్నాను. ఈ Egg Dosa మీద మీకు కావాలంటే ఏమన్నా పొడులు, చట్నీలు, పచ్చళ్ళు అలా ఏమన్నా చల్లుకుంటే, ఏదన్నా పూసుకుంటే బాగుంటుంది. కానీ నేను ఇప్పుడు ఏం వేయట్లేదు, ఓన్లీ Plain Egg Dosa వేసేస్తున్నాను. వీటిల్లోకి ఇంకా మీకు నచ్చిన చట్నీ వేసేసుకొని తినేయడమే. తర్వాత ఫైనల్గా దోశలు అయితే ఇలా వచ్చేసాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, Egg dosa, plain dosa, chutney అన్నీ వేసుకొని ఫుల్గా తినేసాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను. Thank you.